లాల్ దర్వాజాకి మరి సికింద్రాబాద్ టెంపుల్కి బోనం ఉన్నది, మళ్ళీ గోల్కొండ కోటకి బోనం ఎందుకు ఉండొద్దు అనుకొని మా కుటుంబ సభ్యులు పెద్దలు సాయిబాబాచారి గారు, అలాగే శివాచారి, సురేష్చారి, మళ్ళీ శ్రీకాంత్చారి ఆధ్వర్యంలో ఈ బంగారు బోనం చేపించడం జరిగింది. సో ఇది జూన్ ట్వంటీ సిక్స్ మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇక్కడ పెద్ద ఎత్తున బ్యాండ్ మేళలతోని పోతురాజు వినయాలతోని ఈ ఈ బోనంకి కవితక్క గారు కూడా రావడము, శ్యామలక్క రావడం, చాలామంది విఐపీస్ కూడా ఈ రిసాల బజార్ నుంచి మహంకాళి అమ్మవారి ఊరేగింపు పాల్గొనడము. ఈసారి అమ్మవారికి బంగారి బోనము అలాగే పుస్తల తాడు కూడా చేపించడం జరిగింది మహంకాళి అమ్మవారికి. సో ఈ స్పెషల్ అట్రాక్షన్ ఈసారి బంగారి బోనం గోల్కొండ కోటకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు గోల్కొండ చేరుతుంది.
ఓకే, ఈ బోనం చేయించడానికి మీకు ఎంత ఖర్చు అయిందన్న? అసలు ఎన్ని తులాలు చెప్పగలుగుతారా?
బంగారం ఖర్చు చెప్పలేము, కానీ మేము మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈ బోనం చేపించడము.
ఓకే ఓకే
ఖర్చు అయితే మీకు తెలుసు, ఇప్పుడు లక్ష తులం బంగారమే లక్ష రూపాయలు ఉంది.
అవును, లక్ష రూపాయలు.
సో దాదాపు మాకు బోనానికి చాలా డబ్బులు ఖర్చు అయినాయి. అలాగే అమ్మవారికి పుస్తల తాడు కూడా చేపించడం జరిగింది. ఈ బోనం ఖర్చు అయితే మేము చెప్పలేము, కానీ డబ్బులు అయితే చాలా ఖర్చు చేయడం జరిగింది.
ఓకే
ఈసారి స్పెషల్ స్పెషల్గా అట్రాక్షన్ ఏంటంటే గోల్కొండ అమ్మవారికి, జగదాంబాయిన్ మహంకాళి అమ్మవారికి ఈ బోనము స్పెషల్ అట్రాక్షన్, బంగారు బోనం.
ఓకే అండ్ ఫస్ట్ టైమా అమ్మవారికి బంగారు బోనం ఇంతకుముందు ఎవరైనా సమర్పించారా?
అంటే బంగారు బోనం గోల్కొండ కోటకి చేపియడం ఫస్ట్ టైము, కానీ సమర్పించేవారు గాజుల అంజయ్య గారు లంగర్హౌస్ దగ్గర పట్టు వస్త్రాలప్పుడు బోనం తీసుకురావడము, అక్కడ సమర్పించి కోట దగ్గర తీసుకురావడం అవుతుంది.
ఓకే ఓకే
కానీ స్పెషల్గా ఇప్పుడు సాయిబాబాచారి సురేష్ చారి ఆధ్వర్యంలో మహంకాళి గోల్కొండ టెంపుల్కి ఎందుకు బంగారు బోనం ఉండదు అని ఆయన ఈ బోనంతో పాటు మేము హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్న దేవాలయాలు సికింద్రాబాద్ టెంపుల్, ఉజ్జయిని మహంకాళి టెంపుల్, కార్వాన్ దర్బార్ మైసమ్మ టెంపుల్, అలాగే బుజ్లీ మహంకాళి టెంపుల్, లాల్ దర్వాజా టెంపుల్ కూడా ఈ బోనంతో పాటు పట్టు వస్త్రాలు కూడా మేము ఐదు టెంపుల్లకు తీసుకు వెళ్ళడం జరుగుతుంది. పద గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము తీసుకెళ్ళడం, ఈసారి బంగారు బోనంతో మేము పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది.
సో ప్రతి సంవత్సరం అమ్మవారికి మీరు ఈ బోనం అనేది సమర్ప- ప్రతి సంవత్సరం.
ప్రతి ప్రతి సంవత్సరం మేము మా ఇంట్లో నుంచి గోల్కొండ జగదాంబ అమ్మవారికి, అలాగే జంట నగరాలు ఉన్న పెద్ద దేవాలయానికి కూడా మేము ఈ బోనం తీసుకెళ్ళి అమ్మవారికి ఓడిబియ్యాలు మరియు పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది.
అండ్ ఇంకా ఈసారి స్పెషల్ అట్రాక్షన్ ఏందన్న మన ఈ బోనాల? సో మీ తొట్టెల ప్రాసెసింగ్ అనేది చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఈ అవును
ముఖ్యంగా మీ ప్రొసెషన్ చూడడానికి చాలా మంది వస్తారు గోల్కొండ బోనాల రోజు.
అంటే
సో ఈసారి ఏమేమి ఉన్నాయి అరేంజ్మెంట్స్ అసలు?
ఈసారి దాదాపు వేల మంది ఈ గోల్కొండ శ్రీకాంచారి ఊరేగింపులో పాల్గొనడానికి వెయిటింగ్లో ఉన్నారు.
ఓకే
సో ఈ స్పెషల్ అట్రాక్షన్ ఈసారి బంగారు బోనము, అలాగే డెబ్బై నుంచి వంద మంది పోతరాజులు, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కళాకారులు కూడా రమ్మని చెప్పాము మేము. అడ్వాన్స్గా ముందే మూడు నెలల ముందే బుక్ చేయడము, తొమ్మిది అమ్మవార్ల వేషధారులు వాళ్ళు కూడా విజయవాడ అక్కడ నుంచి వాళ్ళు రావడము, అలాగే ఇక్కడ ప్యాడ్ బ్యాండ్లు కానివ్వండి, ఊరేగింపు దాదాపు ఒక కిలోమీటర్ వరకు ఊరేగింపు ఉంటుంది. మీరు రకరకాల కళాకారులు కూడా చూడవచ్చు ఈ బోనంలో. పెద్ద ఎత్తున విఐపీలు కూడా ఇది రావడం, అలాగే మన మాజీ సీఎం చంద్ర చంద్రశేఖర్ వారి కూతురు కవితమ్మ గారు కూడా ఈ బోనాలకి ఆమె ఇక్కడ రిసాల బజార్ మహంకాళి అమ్మవారికి పూజ కార్యక్రమంలో పాల్గొంటారు.
అండ్ ఎన్ని సంవత్సరాల నుంచి మీ కుటుంబం అమ్మవారికి సేవ చేసుకుంటున్నారు?
ఇది ఇప్పుడు మేము ఫిఫ్త్ జనరేషన్, మా నాన్నగారు ఫిఫ్త్ జనరేషను, ఇప్పుడు నేను నాది సిక్స్త్ జనరేషన్. మా భవానీ, బాగయ్య, బ్రహ్మయ్య, ఈరమ్మ తర్వాత మా సాయిబాబాచారి, అలాగే నరసింహాచారి, ఇప్పుడు సురేష్ చారి, శివాచారి దేవాలయం నుండి పూజా కార్యక్రమంలో పెద్దలు ఎట్లా మేము పూర్వీకులు ఎలా చేస్తున్నామో అదేవిధంగా చేసుకుంటూ ఈ కార్యక్రమంలో ముందుంటున్నాము. అంటే ఇది ఐదో సంవత్సరం, ఐదో పీఢీ మాది ఇది. ఇప్పుడు మా సురేష్, మా సురే శివాచారి దేవాలయంలో కూర్చొని పూజా కార్యక్రమాలు చేస్తారు.
అండ్ అండ్ అప్పట్లో ఎట్లుండేది అన్న అమ్మవారికి ఊరేగింపు, ఈ జాతర అనేది ఎట్లా జరిగేది ఒకప్పుడు?
అంటే టూ
సో మీ తా తాతలు వాళ్ళు అప్పుడు ఉన్నప్పుడు చెప్పి ఉంటేవారు కదా, అట్లా చేసేటోళ్ళం రా, ఇట్లా చేసేటోళ్ళం, అట్లా మీకు వాళ్ళు ఏమేమి చెప్పారు, అసలు ఎట్లుండేనంట?
అంటే ఇప్పుడు ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ అయింది. టూ థౌజండ్ థర్టీన్లో చైర్మన్ ట్రస్ట్ బోర్డ్ కమిటీలో ఈ బోనాలు చేసేటప్పుడు లంగర్హౌస్ నుంచి తొట్టెల ఊరేగింపు స్టార్ట్ ఉంటుంది. ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ అయిపోయిన తర్వాత అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత తొట్టెల ఊరేగింపు, మరియు ఇక్కడ రిసాలాబాద్ నుంచి మహంకాళి అమ్మవారి ఊరేగింపు, బడా బజార్లో జగదాంబ అమ్మవారి ఊరేగింపు, బంజారీ దర్వాజలో ఇరవై ఎనిమిది కులవృత్తుల ఆధ్వర్యంలో సర్కార్ బోనం ఊరేగింపు. అంటే ఇప్పుడు ఏంటంటే గోల్కొండ కోటలో ప్రత్యేక ఏంటంటే ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా బోనాలు స్టార్ట్ అయ్యేది గోల్కొండ కోటలనే, మరియు ఇక్కడ ముగిసేది గోల్కొండ కోటలనే. ఏంటంటే తొమ్మిది వారాలు పూజలు అవుతాయి అమ్మవారికి ఇక్కడ ప్రతి గురువారం మరియు ఆదివారము. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో ఉన్నందుకు ప్రతి గురువారం ఆదివారం కూడా ఫ్రీగా ఎంట్రీ ఉంది గోల్కొండ కోటల్లో. భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకుండా కింద వా వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, ఎలక్ట్రికల్ ఫెసిలిటీ, మెడికల్ టీం వాళ్ళు కూడా ఈ ఏర్పాట్లపై మా Vasantha madam executive officer endowment department నుంచి, అలాగే చంటిబాబు గారు చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ దేవాలయ కులవృత్తుల సంఘం ఇరవై ఎనిమిది కులవృత్తుల వాళ్ళు ఈ గత మూడు నెలల నుంచి అన్ని ఏర్పాట్లపై వారంలో మూడు సార్లు గోల్కొండ పైకి ఎక్కి దిగడం, almost painting work ninety percent work complete అయిపోయింది. ఇప్పుడు ఖాళీ బోనాల గురించి వెయిటింగ్లో ఉన్నాం. అన్ని కా అన్ని ఏర్పాట్లు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లపై మా ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓ గారు కూడా ముందుండి అన్ని కార్యక్రమాలు నడిపిస్తున్నారు.
అండ్ అండ్ ఇంకోటి, గోల్కొండ కోట రాజులు ఉన్నప్పుడు సేమ్ ఇట్లాగా బోన బోనాలు ఉత్సవాలు జరిపించేవాళ్ళ?
ఆ టైంలో శ్రీకృష్ణ దేవాలయ ఆధ్వర్యంలో గోల్కొండ కూడా ప్రత్యేక ఏంటంటే స్వయంభుగా వెలిసిన విగ్రహాలు, ఇది ప్రతిష్టాపన స్వయంభుగా వెలిసిన జగదాంబ అమ్మవారు మరి మహంకాళి అమ్మవారు. ఆ టైంలో కృష్ణమ్మ రాజుల కాలం నుంచి బోనాలు సమర్పించడము, అలాగే నిజాం సర్కారు కూడా బోనాలకి పైసలు ఇవ్వడము, దాంతో గోల్కొండ జగదాంబ అమ్మవారికి రెండు బోనాలు తీసుకెళ్లడము, రెండు ఓడిబియాలు, రెండు చీరలు కూడా అమ్మవారికి సమర్పించేవారు.
ఓకే. సో ఈ తొమ్మిది వారాలు అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏమేమి జరుగుతుంటాయి అన్న?
మొదటి రోజు ఊరేగింపులతోనే సాయంత్రం ఆరు గంటల వరకు గోల్కొండ చే చేరుతాము. అక్కడ నుంచి మళ్ళీ రెండో పూజ రోజు అక్కడ అలంకరణ కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు అభిషేకాలు అవుతాయి అమ్మవారికి, తర్వాత అలంకరణ అవుతుంది, మళ్ళీ శాకంబరి పూజలు అవుతాయి అమ్మవారికి, ఏడో పూజ రోజు శావ అవుతుంది. తొమ్మిదో పూజ రోజు కుంభారతి, మళ్ళీ పోతురాజు గావు కార్యక్రమం ఉంటుంది. అంటే గోల్కొండ ప్రత్యేక తొమ్మిది వారాల పూజలు, అలాగే ఐదు పూజలు అయిపోయిన తర్వాత జంట నగరాల్లో బోనాలు స్టార్ట్ అవుతూ అవుతాయి అక్కడ. సో అక్కడ భజన కార్యక్రమాలతో, కుంభారతితో, పోతురాల గావుతో అమ్మవారి శావ కార్యక్రమంలో పూజలు నిర్వహిస్తారు.
Okay, thank you.